మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్కు సంబంధించి ఒక కీలకమైనటువంటి దశకు చేరుకుంది అన్నటువంటిది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోమన్నారు, ఫోర్ లెవెల్స్లో అప్లికేషన్ అనేది రీచ్ అవుతుందన్నారు. ఈ ఫోర్ లెవెల్స్ మనకు తెలుసు, హెచ్ఓడి లెవెలు, తర్వాత సెక్రటరీ లెవెలు, డిటిఏ లెవెలు, తర్వాత ఫైనాన్స్ లెవెల్. ఈ విధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి చేరితే ఫైనల్ అప్రూవల్ అయిపోయి మనకు సంబంధించి ఎలాంటి రిమార్క్స్ లేకపోతే రెగ్యులరైజేషన్ అనేది నల్లేరు మీద నడకలాగా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ ఈ ఫోర్ లెవెల్స్లో రీచ్ అయ్యేదానికి అప్లికేషన్కు సంబంధించి మొట్టమొదట హెచ్ఓడి ఉన్నారు, head of the department. Head of the డిపార్ట్మెంట్లో కూడా ముగ్గురు ఉన్నారండి. ఎవరంటే మేకర్ ఒకరు, maker of H O D, checker of H O D, approver of H O D. ఈ హెచ్ఓడిలోనే అంటే కాలేజ్ లెవెలు లేదా ఇన్స్టిట్యూషన్ లెవెలు, తర్వాత డిస్టిక్ లెవెలు, స్టేట్ లెవెలు, ఈ విధంగా maker of H O D, checker of H O D, approver of H O D. అంటే ఇనిషియల్ అప్లికేషన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి మొట్టమొదట వాళ్ళు ఏం చేశారు, మేకర్ ఆఫ్ హెచ్ఓడి అన్నటువంటిది పూర్తి చేయడం జరిగింది. ఇప్పటికి అధికారులు చాలా డిలే చేస్తున్నారు. మేకర్ ఆఫ్ హెచ్ఓడి చేసేదానికే పది పదిహేను రోజులు తీసుకున్నారండి. అంటే మేకర్ ఆఫ్ హెచ్ఓడి ఏం చేస్తాడు, మొట్టమొదట డేటా కలెక్షన్, అంటే ఎంప్లాయీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసిన తర్వాత జిరాక్స్ కాపీసు, ఒరిజినల్ కాపీసు వీటిని అన్నింటినీ వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత ఈ సర్టిఫికేట్స్ అన్నింటినీ అప్లోడ్ చేసేటువంటి స్థాయికి వచ్చింది. అంటే సాఫ్ట్వేర్ అనేది రెడీ అయ్యేదానికి కొద్దిగా సమయం తీసుకుంది. ఫస్ట్ ఫిజికల్ వెరిఫికేషన్ చేశారు, తర్వాత ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేశారు. వెరిఫై చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారు, నిధి పోర్టల్ యాప్లో దీనికి సంబంధించినటువంటి అప్లోడ్ చేస్తున్నారు. అంటే ఇనిషియల్ లెవెల్ అప్లికేషన్ ఇనిషియల్ స్థాయిలోనే ఉండిపోయింది. మొట్టమొదటి హెచ్ఓడి స్థాయిలోనే ఇంత డిలే జరిగిపోయింది. అంటే హెచ్ఓడి లెవెల్ మళ్ళీ మేకర్, మేకర్ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి, చెక్కర్ ఆఫ్ హెచ్ఓడికి వెళ్ళాలి. చెక్కర్ ఆఫ్ హెచ్ఓడి నుంచి అప్రూవర్ ఆఫ్ హెచ్ఓడికి వెళ్ళాలి. ఈ అప్రూవర్ ఆఫ్ హెచ్ఓడి ఏం చేస్తారు, సెక్రటరీ లెవెల్కి పంపిస్తారు. సెక్రటరీ ఏం చేస్తారు, director of treasury and accounts పంపిస్తారు. Director of treasury and accounts నుండి ఎక్కడికి వెళ్తుంది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. ఇంకా ఫోర్ లెవెల్స్ ఉన్నాయి, త్రీ లెవెల్స్ ఇంకా కంప్లీట్ కావలేదు. ఫస్ట్ లెవెల్లో ఫిజికల్ వెరిఫికేషన్ అయిపోయింది, నిధి పోర్టల్ యాప్ అనేది రెడీ అయిపోయింది. ఈ నిధి పోర్టల్ యాప్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఒక ఇన్స్టిట్యూషన్లో ఆరు మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి. ఈ ఆరు మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి సపరేట్ సపరేట్గా ఫోల్డర్స్ తయారు చేయాలి. ఫోల్డర్స్ తయారు చేసిన తర్వాత ఒక్కొక్క ఫోల్డర్లో సిక్స్ ఫైల్స్ పెట్టాల్సి ఉంటుంది. ఈ సిక్స్ ఫైల్స్ మెయిల్లో అయినా పెట్టవచ్చు, లేకుంటే పెన్ డ్రైవ్ ద్వారా పంపించేటువంటి అవకాశం ఉంది.
ఇప్పుడు సాఫ్ట్వేర్ మొత్తం రెడీ అయింది కాబట్టి దీనికి సంబంధించి ఒక్కొక్క ఫోల్డర్లో సిక్స్ ఫైల్స్ వాళ్ళు చేసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా అప్లోడ్ చేసినటువంటి దాన్ని మళ్ళీ ఏం చేస్తారు, చెక్కర్ ఆఫ్ హెచ్ఓడికి పంపిస్తారు. చెక్కర్ ఆఫ్ హెచ్ఓడి మళ్ళీ అప్రూవర్ ఆఫ్ హెచ్ఓడికి పంపిస్తారు. అప్రూవర్ ఆఫ్ హెచ్ఓడి అయిపోతే ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయినట్టు. ఇంకా త్రీ లెవెల్స్ ఉన్నాయి. ఈ త్రీ లెవెల్స్ ఏంటి? Secretary level. Secretary level వాళ్ళు ఏం చేస్తారు, ఈ సెక్రటరీ లెవెల్లో దీంట్లో ఎలాంటి రిమార్క్స్ లేకపోతే act thirty of two thousand twenty three ప్రకారం అన్నీ ఫుల్ఫిల్ చేసినట్టయితే దాన్ని మళ్ళీ డీటీఏకి పంపిస్తారు. డీటీఏ వాళ్ళు కూడా రిమార్క్స్ ఏమీ లేకుండా act thirty of two thousand twenty three ప్రకారం అన్నీ కరెక్ట్గా ఉంటే కనుక ఫైనాన్స్ లెవెల్కి పంపిస్తారు. ఫైనాన్స్లో ఫైనల్ అప్రూవల్ అయిపోతుంది. ఇక్కడ ఈ సిక్స్ ఫైల్స్ ఏమేమి ఉంటాయి, ఒక్కొక్క ఫోల్డర్లో సిక్స్ ఫైల్స్ పెడతారు అన్నారు కదా. ఈ సిక్స్ ఫైల్స్ ఏమేమి ఉంటాయంటే మొట్టమొదట ఎస్ఎస్సి మార్క్స్ సర్టిఫికెట్ చూడాలి, అంటే డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి మొట్టమొదటి. రెండోది ఏంటి, క్యాస్ట్ సర్టిఫికెట్. క్యాస్ట్ సర్టిఫికెట్ బాగా వెరిఫై చేస్తారు, దీని నంబర్ ఉంటుంది. తర్వాత ఈ సచివాలయంలో తీసుకున్నటువంటిది అయితే కనుక ఈ నంబర్ మనం ఎంటర్ చేస్తూనే దానికి సంబంధించి మొత్తం డేటా వచ్చేస్తుంది. మూడోది ఏంటి, initial appointment G O. Initial appointment ఏ విధంగా జరిగింది, దానికి సంబంధించినటువంటి బాండు, బాండు లేకపోతే కనుక మనము అటెండెన్స్లో సంతకాలు చేసినటువంటివి, లేకుంటే అక్విటెన్స్లో సంతకాలు చేసినటువంటివి, ఏదో ఒకటి ఇనిషియల్ అపాయింట్మెంట్ జీవో దానికి సంబంధించినటువంటి name of the sanction post, name of the sanction post దానికి సంబంధించినటువంటి జీవో మూడో దాంట్లో. నాలుగోది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, అభ్యర్థికి ఎలాంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి అన్నటువంటిది నాలుగోది. ఐదోది నోటిఫికేషన్ కాపీ, నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది దానికి సంబంధించినటువంటి మొత్తం కాపీని అప్లోడ్ చేయాలి. ఆరోది లెటర్ ఆఫ్ అపాయింట్మెంట్. ఈ విధంగా సిక్స్ ఉంటాయి, ఒక్కొక్క ఫోల్డర్లో సిక్స్ ఫైల్స్ ఉంటాయి. ఒక్కొక్క అభ్యర్థికి సంబంధించి సపరేట్ సపరేట్ ఫోల్డర్స్ తయారు చేయాలి. ఫోల్డర్స్ తయారు చేసి వాటిని అన్నిటినీ నిధి పోర్టల్ యాప్లో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసినటువంటివి సెక్రటరీకి వెళ్తాయి. ఇక్కడ ఫోర్ లెవెల్స్లో initiation of application by H O D లెవెల్లోనే ఉంది మనది. రెండోది అంటే సబ్మిషన్ ఆఫ్ ఫైనల్ ప్రపోజల్ ఎవరికి, సెక్రటరీకి పంపించేది. మూడోది ఆడిట్ బై డిటిఏ. నాలుగోది అంటే final validation in the finance department. ఈ విధంగా ఫోర్ లెవెల్స్లో రీచ్ కావాలి. అయితే ఇప్పుడు ఫస్ట్ లెవెల్లోనే మేకర్ ఆఫ్ హెచ్ఓడిలోనే మన అప్లికేషన్ ఉండిపోయింది. చాలా డిలే జరిగిపోతుంది. అధికారులు ఇంత డిలే చేసేదానికి కారణాలు ఏంటి అంటే హెచ్ఓడికి పూర్తి రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. హెచ్ఓడి ఏం చేయాలి, ఫిజికల్ వెరిఫికేషన్ చేయాలి, తర్వాత సర్టిఫికేట్స్, ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఈ జిరాక్స్ కాపీస్ ఇవన్నీ ఉన్నాయా, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేయాలి. వెరిఫై చేసిన తర్వాత వాటిని అప్లోడ్ చేయాలి. దీంట్లో ఏదైనా తప్పు జరిగితే, ఒక చిన్న లొసుగు అభ్యర్థి కనిపెడితే దాన్ని వేరే విధంగా ఉపయోగించుకుంటే హెచ్ఓడికి మెమోలు వచ్చేటువంటి అవకాశం ఉంది, సస్పెండ్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి హెచ్ఓడీలు చాలా జాగ్రత్తగా చేసేటువంటిది, భయం భయంగా చేస్తున్నారు కాబట్టి ఇక్కడ లేట్ అవుతుంది. అధికారుల యొక్క లేట్ అనేది జరుగుతూ ఉంది.
పదిహేను అంటే ఇప్పుడు సంక్రాంతి లోపల రెగ్యులరైజేషన్ అవ్వాలి. సాఫ్ట్వేర్ అనేది మొత్తం రెడీ అయింది. పదహైదో తారీఖు నుంచి ఈ అప్లోడ్ అనేది కొనసాగుతుంది. సంక్రాంతి కల్లా ఎలా ఇస్తారు? పదమూడు పద్నాలుగు పదహైదే కదా సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగ తర్వాతనే రెగ్యులరైజేషన్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని మనకు తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎలక్షన్ కోడ్ మనకు భయపెడుతున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశము ఎలక్షన్ కోడ్. ఎలక్షన్ కోడ్ ఫిబ్రవరి ఆరున వచ్చేస్తుంది. ఫిబ్రవరి ఆరు లోపల మనకు రెగ్యులరైజ్ అవుతుందా కాదా అన్నటువంటి అనుమానం అందరిలో ఉంది. కాకపోతే ఎలక్షన్ కమిషన్ కూడా కొద్దిగా లేట్ చేసే అవకాశం ఉంది అన్నటువంటి శుభవార్త కూడా మనకు వస్తూ ఉంది. ఫిబ్రవరి చివరి వారంలో ఎలక్షన్ కోడ్ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది. ఫిబ్రవరి చివరి వారానికంతా అందరికీ రెగ్యులరైజేషన్ అయిపోతుంది. ఎలాంటి భయాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ అధికారులు చేస్తున్నటువంటి లేటుకు ఇది చాలా డిలే అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు. ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా జినైన్గా అందరికీ రెగ్యులరైజ్ ఎవరైతే act thirty of two thousand twenty three ప్రకారం ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో అందరికీ రెగ్యులరైజ్ అవుతుంది. జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ముందు జాయిన్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి వాళ్ళు, అన్ని అర్హతలు ఉన్నటువంటి వాళ్ళకి రెగ్యులరైజేషన్ అనేది చాలా ఖచ్చితంగా ఈజీగా అయిపోతుంది. సంక్రాంతికి అంటున్నారు, సంక్రాంతికి సాధ్యం కాదు. ఫిబ్రవరి ఆరు లోపల అయిపోతే, ఫిబ్రవరి ఇరవై లోపల అయిపోతే మనకు ఎలక్షన్ కోడ్ గండం అనేది తప్పిపోతుంది. అందరికీ రెగ్యులరైజ్ అవుతుంది. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.